Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Sammakka Sarakka జాతర లాస్ట్ రోజు అన్నమాట. అమ్మవారు సమ్మక్క సారక్క గద్దెల మీదకి వచ్చినప్పుడు ఇదైతే చాలా అంగరంగ వైభవంగా ఈ జాతర అయితే జరుగుతుంది. మొక్కున్న వాళ్ళు బంగారాన్ని అయితే తులాభారం వేసిస్తారు. ఈ జాతరకి ఈసారి మాత్రం చాలా మార్పులు జరిగినాయి. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఇలా లేదు. ఈసారి కొత్తగా చాలా వర్క్స్ అయితే జరిగినాయి. కొన్ని లాస్ట్ ఇయర్ వెళ్ళిన క్లిప్స్ కూడా ఉన్నాయి ఇందులో. మేము జాతర అయిపోయిన తర్వాత సమ్మక్క సారక్కను దర్శించుకున్న తర్వాత ఇక్కడ మేమైతే లక్నవరం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మేము ఇక్కడ చాలా బాగుంది అసలు. ఇక్కడ బోటింగ్ ఉంటుంది, చుట్టూ ప్లేస్ కూడా చాలా బాగుంది అసలు. వాటర్ ఇవంతా కూడా గోదావరి. దీనిపైన కూడా మేము చాలాసేపు నడిచామన్నమాట. ఇక్కడ కొన్ని అంటే అక్కడ ఉండే వర్కర్స్కి హౌసెస్ కూడా ఉన్నాయి, వాటర్లోనే కట్టారు. భలే అనిపించింది. ఇది అర్చన మేమందరం అప్పుడు వెళ్ళాం. అసలు లాంగ్ బ్యాక్ వీడియో అయితే ఇది. ఇంతకు ముందే అప్లోడ్ చేయాలనుకున్నాను, అలాగే మిస్ అయిపోయింది. అందుకే ఈసారి ఇందులో చేస్తున్నాను. ఇప్పటిది కొన్ని క్లిప్లు ఇప్పటివి ముందు చూసారు కదా సమ్మక్క సారక్క అనేది, ఆ క్లిప్స్లో ఇవి యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుండే ఇదైతే మొత్తం కూడా. ట్రిప్ అయితే అసలు చాలా బాగా చేసాము మేము. లాస్ట్ ఇయర్ వెళ్ళింది కూడా ఒకసారి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, చూడండి. ఫుల్ మేము అక్కడ దాంట్లో కూడా దిగామన్నమాట. జంపన్న వాగు అవన్నీ ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఏమో ఇలా ఉండింది గుడి అయితే. ఇప్పుడు చాలా చేంజెస్ అయితే జరిగినాయి. అంటే అప్పటికంటే ఇప్పుడు చాలా మార్చేశారు టెంపుల్ అంతా కూడా. రష్ కూడా చాలా ఎక్కువగా ఉండింది ఈ రష్ టైంలో. మేము లాస్ట్ టైం ఏంటంటే ఇది జంపన్న వాగు, ఇందులో మేము జస్ట్ దిగాము. ఇంతవరకు అయితే ఇక సమ్మక్క సారక్క చూపించాను. అయితే మొన్న మేము నరసింహులపేట టెంపుల్కి వెళ్ళినప్పుడు మా సిస్టర్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ కొంచెం క్లిప్ అయితే తీసాను. ఆ రోజు మేము సాటర్డే టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మా సిస్టర్ని వాళ్ళ ఇల్లు కూడా దారిలోనే ఉంటుంది, సరే చూద్దామని చెప్పేసి వెళ్ళాము. వాళ్ళు కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేశారనమాట. అలాగే వాళ్ళ ఇల్లు అదంతా చూడడానికి వెళ్ళాము. కానీ ఇంకా వీడియో తీయలేదు. మళ్ళీ మళ్ళీ వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ వీడియో అయితే తీస్తాను. మొత్తం హోమ్ టూర్ లా చేస్తాను. వీళ్ళు కొత్తగా కట్టారు, పైన కూడా ఇంకా కడుతున్నారు, పైన కూడా ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. ఇక్కడ అందరం ఉన్నప్పుడు ఒక సెల్ఫీ వీడియో అయితే తీసాను. ఇంకెక్కువ తీయాల్సింది కానీ ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళేసరికి ఆ వీడియోలో అసలు ఫస్ట్ స్టోరేజ్ లేదు ఫోన్లో, అది మెయిన్ ప్రాబ్లం అయింది. అందుకే అంత తీయలేకపోయాను. టెంపుల్ వీడియోస్ చాలా ఉండుండే కదా. పెద్ద తులసమ్మ, తులసి కోట కూడా పెద్దది వేశారు ఇక్కడైతే. ఇంటి ముందు మస్తు అనిపించింది. ఓపెన్ ప్లేస్ కూడా చాలా బాగుంది వెనకాల మాత్రం. నాకైతే ఇది బాగా నచ్చింది వెనకాల ఈ ప్లేసు. అసలు మనకి ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ అక్కడ చైర్ వేసుకుని కూర్చోవచ్చు. అంత బాగుండిద్ది.
ఇదైతే వాళ్ళ షాప్ అన్నమాట, ఫర్టిలైజర్ షాపు. ఇంకా షాప్లో నుంచి రావచ్చు, మళ్ళీ అక్కడ మాకు గల్లీ చూసాంగా అక్కడ నుండి కూడా రావచ్చు బయటికి.
ఇది వాళ్ళ పెద్దది గూడెం అన్నమాట షాపు. ముందు ఫ్రంట్ సైడ్ షాప్ అయితే ఉంటుంది. ఇంకా మేము స్టార్ట్ అయినాం వెళ్ళడానికి. వెళ్ళే దారిలో జామ తోట ఉన్నదన్నమాట. జామకాయలు కొన్ని కొనుక్కొని కార్లో కూర్చొని తినుకుంటూ వెళ్ళాము. ఇంకా ఫైనల్ అయితే ఇంటికి రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడ మా దగ్గర ఒకటి అది ఏరులాగా ఉంటుంది వాటరు, అది చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను అది కూడా. పొలంలో అన్ని నాట్లు వేస్తున్నారు. అప్పుడు మేము ఊరు వెళ్ళినప్పుడు నాట్లు వేసే టైం అనమాట. చాలా బాగుండింది అసలు. ఇంకా ఆపి తీద్దాం అనుకున్నాను కానీ మా వాళ్ళు ఆపలేదు ఎక్కడ కూడా. భలే అనిపిస్తుంది. వాళ్ళైతే పాటలు పాడుతూ ఎంత బాగా వేశారు. ఇదే ఇక్కడ ఈ ఏరు వాటర్ చూడండి ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయి. ఇది ఎప్పుడుదో అసలు చాలా ఇయర్స్ బ్రిడ్జ్ అనమాట. దానికి చాలా ఇయర్సే ఉంటాయి. ఇక్కడ మేము చిన్నప్పుడు, ఇంతకుముందు కూడా చెప్పాను, ఇక్కడ చిన్నప్పుడు మేము ఎక్కువగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇది జంపన్న వాగు అనమాట. ఇది ముందు పెట్టాల్సింది, ఇక్కడ వచ్చింది.